హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరు కూడా అటువంటి వీడియో ఇది. మీకు లైవ్లోన నేను సహస్ర చండీ హోమము పూర్తి పూర్ణాహుతి అన్నీ ఉంటాయి. ఈ వీడియో చివరి వరకు అయితే మీరు చూడండి. ఇప్పుడైతే వీడియో వివరాల్లోకి అయితే వెళ్దాము. ఇది కామాఖ్యామృత శోధన వారిచే ప్రపంచ శాంతి మరియు సౌభాగ్యం కొరకు పూజ్య గురూజీ శ్రీ అమృతానందనాథ సరస్వతి వారి దివ్య ఆశీస్సులతో శ్రీమతి వేణుశ్యామ గారిచే సహస్ర చండీ హోమం అన్నమాట. ఇది చాలా ప్లేసుల్లోన చేస్తున్నారు. ఆ ఆ దానిలో భాగంగానే మా ఊరిలోన మనకి కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ హోమాన్ని అయితే జరిపించడం అయితే జరిగింది. ఇది చాలా విశేషమైన వీడియో, మీరు అస్సలు మిస్ కాకుండా చివరి వరకు అయితే చూడండి. కలౌ కపిచండి వినాయకౌ, ఈ కలికాలంలో హనుమంతుడు చండీ వినాయకులు శీఘ్రంగా సిద్ధినిస్తారంట. వీటిలో చండీ హోమం చేయించుకోవాలంటే అది సామాన్యులకి అయితే అందుబాటులో ఉండదు. ఆదిపరాశక్తి అఖిలాండేశ్వరి అమ్మ సంకల్పంగా ప్రపంచ శాంతి మరియు సౌభాగ్యం కొరకనమాట ఈ సహస్ర చండీ హోమము నూట ఎనిమిది హోమకుండములతో వెయ్యి ఎనిమిది మందికి పైగా భక్తులతో నిర్వహించబడిన ఈ హోమాన్ని అయితే మీరు చివరి వరకు అయితే తప్పకుండా చూడండి. ఈ హోమంలో పాల్గొనడం వలన ప్రతి ఒక్కరూ వెయ్యి చండీ హోమాలు చేసుకున్నంత ఫలితం అయితే కలుగుతుందని తెలియజేశారు. ఇది విశేషంగా మా ఊరిలోన మనకు మాకు నాగావళి నదీ తీరంలోన ఉన్న కాలభైరవ స్వామి దేవాలయము ఆధ్వర్యంలో, కాలభైరవ స్వామి ఆలయ ఆధ్వర్యంలో ఆ దేవాలయ ప్రాంగణంలో అయితే ఈ సహస్ర చండీ హోమం అయితే జరిగింది. ఈ మూర్తి ఇతను కాలభైరవ స్వామి అన్నమాట. చాలా విశేషమైన దేవాలయము. ఇందులో అమ్మవారికి కూడా ప్రతి పౌర్ణమికి పూజలైతే జరుగుతాయి. చాలా విశేషంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు, అలాగే కాలభైరవ స్వామి, వారాహి అమ్మవారు, అలాగే వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అన్ని మూర్తులు చా అన్ని మూర్తులతో కూడిన దత్తాత్రేయ స్వామి కూడా కూడిన విశేషమైన దేవాలయం అన్నమాట ఇది. ఇలాంటి దేవాలయ ప్రాంగణంలోన చాలా అద్భుతంగా సహస్ర చండీ హోమం అయితే జరిగింది. అనుకోకుండా మేమైతే ఆ హోమంలో పాల్గొనే అవకాశం అయితే మాకు లభించింది. అయితే ఈ సహస్ర చండీ హోమము చేసే ముందన్నమాట ఒక తొమ్మిది రోజుల వరకు సహస్ర చండీ పారాయణం అయితే జరిగింది. అలా చెయ్యాలన్నమాట, చేస్తే చాలా చాలా మంచిదని. అలాగే హోమం చేసిన రోజు మార్నింగ్ ఉదయాన్నే ఏడు గంటలకి ఆ అమ్మగారు వేణుశ్యామ అమ్మగారు అయితే చండీ పారాయణం అయితే చేశారు.
మహానాగై చాగ్నికేత మహాబలై త్వరయామాస గగనం వాం తదైవాదిశో దశ తతః కాళీ సముత్పత్య గగనం క్షామతారయత్ కరాభ్యాం తన్నినాథేన పార్శ్వనాస్త్రే తిరోహిత అట్టాట్టహాసమశివం శివదూతి చకారః తైశబ్దం దసరాత్రై శుభం కోపం పరం యయుః దురాత్మానాం తిష్ట తిష్టంతి వ్యవహారాంబికాయదా శుంభముక్తాన్ శరాన్ శుంభస్వహితాశరాన్ చిచ్చేదాస్వసరయోగై శతశోధ సహస్రశ తతః శాంతం సా దదాదేతం హోమం మూర్ఛితో నిపాతః తతో నిశుంభ సంప్రాజ్య చేతనా మాతృకార్మక అజగామ శరైర్దేవీం కాళీం కేసరినీర్తదా త్వా బాహూనాం మైతం ధనుజేశ్వర చక్రాయుధేన దితిచ్ఛాదయామాస చండికా తతో భగవతి క్రుద్ధ దుర్గా దుర్గార్తినాశిని చిచ్చేద.
ఆ పారాయణ అనంతరము మనం మనకై మనం మన చేత ఆ చండీ హోమం అయితే చేయించారు. భక్తులందరూ చాలా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. చాలా విశేషంగా అయితే జరిగింది ఈ చండీ హోమం అయితే. మీరు ఎక్కడ పూర్తిగా చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చాలా అద్భుతంగా నూట ఎనిమిది హోమకుండాలు ఏర్పాటు చేశారు. అలాగే నూట ఎనిమిది మందికి వెయ్యి ఎనిమిది మందికి పైగా వాళ్ళ వాళ్ళతో అనమాట ఈ సహస్ర చండీ హోమం అనమాట అమ్మగారు నిర్వహించారు. ఆ హోమానికి ముందైతే ఇది చండీ పారాయణం అయితే చేశారు. మేము కూడా అనుకోకుండా చండీ పారాయణం కూడా చేశాము. చండీ సప్తశతి కూడా దుర్గా సప్తశతి కూడా నేర్చుకున్నాం కనుక ఆ అమ్మవారే మాకే అవకాశం కల్పించారేమో అని అనుకున్నాము. ముందు నేను ఒక వీడియో పెట్టాను. మా సత్యసాయిబాబా మందిరంలోన ఒకే హోమం అనమాట, దుర్గా సప్త హోమం చేశారు.
ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, గోత్రము వాళ్ళ పేర్లు. ఇది కాకుండా మనకు ఎవరు గుర్తొస్తే వాళ్ళందరికీ వెళ్ళి చెప్పమంటారు.
అది మీకు పెట్టాను. నేనైతే దానికే చాలా సంతోషించాను.
మీకు గోత్రం తెలియదు అనుకోండి, భార్య గారి భర్త గారి పేరు భార్య వేసేటప్పుడు ఇది సంకల్పం అయిపోయాక మనకు ఒక మంత్రం ఇస్తారు.
ఆ సంతోషాన్ని అనుసరించి అమ్మవారి అవకాశం కల్పించారేమో అని నేనైతే అనుకున్నాను. ఇది కన్నుల పండుగగా జరిగిందనమాట.
ఆల్రెడీ పారాయణ చేస్తున్నప్పుడు మీకు మంత్రం ఆల్రెడీ ఉపదేశం చేయడం అయింది, చాలా మంది వచ్చి ఉండరు.
వెయ్యి ఎనిమిది మంది చేత నూట ఎనిమిది హోమకుండాలతో చాలా అద్భుతంగా జరిపించారు ఆ అమ్మగారు ఈ చండీ పారాయణము.
అందుకని ఇప్పుడు మళ్ళీ మంత్రం ఇస్తారు. ఒకసారి ఎవరన్నా మంత్రం ఇచ్చేది మళ్ళీ ఉండదు.
ఒకసారి వీడియో చూసినా చాలు, మన జన్మ ధన్యమైపోతుంది.
అందుకని ఇలాంటి స్లిప్పులన్నీ కూడా కూర్చున్న వాళ్ళకి మంత్రం ఇచ్చేది తెచ్చి
మేము అనుకోకుండా అయితే పారాయణంలో కూర్చున్నామన్నమాట.
చాముండాయే విచ్చే అది తప్పింది ఏం చేయకండి
అందుకని నేను ఇంకా మొత్తం పూర్తిగా అయితే వీడియో తీయలేకపోయాను. నేను కూర్చున్న దగ్గర నుంచే తీసిన వీడియో క్లిప్పింగ్సే మీకు చూపిస్తున్నాను. చాలా విశేషంగా పూర్ణాహుతి అయితే చివరి వరకు చూడండి, అద్భుతంగా జరిగింది పూర్ణాహుతి కూడా. ఇప్పుడైతే మొత్తం మీరు వీడియో అయితే చూడండి.
గురువు గారికి. ఎందుకంటే మనం ఇంత హోమం, ఈ చండీ హోమం అందరికీ అందాలని ఆ కథతో వేయండి. ఇంకొకళ్ళు ఎవరు అంటే స్వాహ.
నఖాం దృష్టకరాచి కేశం సముద్రకేసరి రోమకూపేషు కోపేరి త్వచం వాగీశ్వరీ తదా స్వాహ.
రక్తమజ్జ శ్యామాంస న్యస్తి మేధాంసు పార్వతి అంతరాణి కాల రాత్రి చ పిత్తంచ మకుటేశ్వరి స్వాహ.
పద్మావతి పద్మకోశే కఫే చూడామణి సదా జ్వాలాముఖిర ఖజ్వాలామభేద్య సర్వసింధిషు స్వాహ.
శుక్రం బ్రహ్మాణి మే రక్షే ఛాయాం చత్రేశ్వరి చండికే పుత్రాన్ రక్షే మహాలక్ష్మి భార్యాం రక్షతు భైరవి స్వాహ.
కాంతానాం సుపదం మార్గం క్షేమకరీ తదా రాజద్వారే మహాలక్ష్మి విజయ సర్వతస్థితా స్వాహ.
రక్షాహీనంతు యత్పానం వర్జితం కవచేన తు తత్సర్వం రక్ష మే దేవి జయంతి పాపనాశిని స్వాహ.
పరమే గమన గచ్చేతు.
ప్రభా మతనం భగవాన్నంతో బ్రహ్మారచ్చ నైవత్సర బలం బలం చ సా చండికా జగత్పరిపాలనాయ నాసాయ నాసభమస్య మతిం కరోతు స్వాహ.
శ్రీ స్వయం సుమదం భువనేశ్వరలక్ష్మి పాపాత్మనం గృహ్యముహదేశ బుద్ధి శ్రద్ధాసనం క్రోధసర్వస్సలజ్జా త్వాం తాం నతస్మ శక్తిమలాదేవి చక్రేణ వ్యాసకరీసితం స్వాహ.
తత్పద్మపాదాయ సరస్వభ్యతావత్తాం దేం దైత్యానామధిపేశ్వర స్వాహ. నిర్విణ్ణోతి మహత్తేజ రాజ్యాంగే ప్రహరణేన చ స్వాహ.
జగామ సత్యస్తపస్వి సత్య వైసమామయ సందర్శనార్థాయ ముంబై నరభూమి సంస్థిత స్వాహ.
చ వైశ్య తపతే దేవి సూక్తం పరపరతస్మహి మహిం
ఆర్హాణం చ తతస్య పుష్పరూపాగ్నిదర్పణై నిరాహారో యథాహారో తన్మనస్కో సమాహితో స్వాహ.
ఉన్నాయండి
పుష్పం బలిం చైవ నిజగాత్రాశ ఏవం సమారాజ్య శ్రీ తిరుమల శతాత్మనో స్వాహ.
పరిదుష్ట జగద్ధాత్రి ప్రత్యక్ష బ్రాహ్మచండికా స్వాహ.
ఒక్కొక్క పువ్వు తీసుకుని మిగతావన్నీ ఆ పూర్ణావతి పట్టుకున్న వాళ్ళ తాలూకా భార్య గారికి ఇచ్చేయండి. అలాగే అందులో ఒక జాంకాయ ఉంటుంది, అది నైవేద్యం కింద వేయడానికి, దాన్ని కూడా పెట్టేసుకోకండి. మీరు చేయాల్సింది మళ్ళీ చెప్తాము, వాలంటీర్లు హెల్ప్ చేయండి. ఫస్ట్ వాళ్ళు ఒక ఖాళీ ప్లేట్ లో ముందు చీర పెట్టుకోవాలి, దాని మీద ఎర్ర కలర్గా పూర్ణావతి మూట పెట్టాలి చీర మీద, దాని మీద తాళిబొట్టు పెట్టాలి. ఆ తర్వాత ఆవిడ చెప్తారు. మిగతా పువ్వులు కట్ట ఏదైతే ఉందో అందరూ ఒక్కొక్క పువ్వు సర్దుకుని మిగతా పువ్వులు ఒక ప్లేట్ లో వేసి ఆవిడకి ఇచ్చేయండి.
పువ్వులట ఇమ్మనండి, పువ్వులట ఒక్కొక్కటి ఇమ్మనండి,
పువ్వులు కొంచెం గంధం కావాలి ఆవిడకి అంతే. పువ్వులు గంధం ఒక ప్లేట్ లో వేసి ఆ పూర్ణావతి పట్టుకున్న తాలూకా భార్య గారికి ఇచ్చేయండి. మిగతా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్క పువ్వు తీసుకోండి. మీరందరూ కూడా వాలంటీర్లు చూడాలి. వాళ్ళకి కావాల్సింది కొంచెం గంధం కావాలి ఆవిడకి, పువ్వులు అంతే, ఇంకేం అక్కర్లేదు ఆవిడకి.
పువ్వులు ఇమ్మని
మిగతా అందరూ ఒక్కొక్క పువ్వు పంచుకోండి. చీర, జాకెట్ మూట, తాళిబొట్టు పెట్టుకుంటే ఇంకా అక్కడి నుంచి ఆవిడ తీసుకెళ్తారు. వాలంటీర్లు చివరి వరకు చూడండి, చివరి అనుకుందాం. ఒక ప్లేట్ లో చీర ఉండాలి, అందరూ పంచుకోండి. కొంచెం ఎక్కువ పువ్వులు పక్కన కూర్చున్న ఆవిడకి ఒక ప్లేట్ లో పువ్వులు గంధం ఇవ్వండి. ఆ మీకు జామకాయ లాంటిది ఒకటి ఉంటుంది ఫ్రూట్, అది కూడా ఆవిడ పువ్వుల ప్లేట్ లో పెట్టేయండి. ఓ జామకాయ ఏదో ఒక పండు ఉంటుంది, అది కూడా ఆ పూర్ణావతి పట్టుకున్న వాళ్ళ తాలూకా పక్కన ఉన్నారు కదా ఆవిడ దగ్గరికి వచ్చేయాలి. అయ్యా వాలంటీర్లు మీరు ఓకే అంటే ముందుకెళ్తారు ఆవిడ. చివర ఉంటే తాళిబొట్టు పెట్టుకోమన్నాం, పువ్వులు గంధం ఒక ఫ్రూట్ ఆ పూర్ణావతి పట్టుకున్న వాళ్ళ తాలూకా భార్య గారికి ఇమ్మని చెప్తున్నాం. పక్కన కొంచెం పువ్వులు ఎక్కువే ఉంటాయి, ఒక్కొక్కరు ఒక పువ్వు తీసుకోమన్నాం ఇంతే. ఎందుకు ఇంతసేపు లేటు? ఇంకా లాస్ట్ ముందుకెళ్తాం అమ్మా.
ఉండండి, వాళ్ళు చెప్పినప్పుడు ఇద్దరు.
నూట ఎనిమిది, నూట ఏడు, నూట ఆరు.
కానీ గిన్నెని మాత్రం కదపకూడదు. పంచ షటు సప్త అష్టౌ జాన్ని పూజయామి. కులదేవతాయ నమః జంగే పూజయామి. మంత్రిణ్యే నమః ఊరు పూజయామి. యోని రూపాయ నమః కటిం పూజయామి. దేవత సహస్ర చండీ దేవతాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడమ్మా భార్య గారు ఒక్కరే చెయ్యండి. వాళ్ళ దగ్గర గంధం ఉంది కదా, ఆ గంధాన్ని నా చీర జాగ్రత్త అమ్మా. ఇప్పుడు మీ వేయండి. అక్కడ మూటను చూపించాలి, హోమగుండంలో వేయాలి. చండికా దేవత అరటి పండు అయితే మాత్రం తొక్క తీసేసి పండు వేయండి, విరగకుండా చూసుకోండి. ఒక ఒక ఒక్క ఫ్రూట్ వేస్తే ఆ పువ్వులు అందులో వేయాలి. ఆ ప్లేటు రెండు పూర్వం ప్రాణబుద్ధి దేహధర్మ అధికారతః జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాసు మనస వాచ కర్మణ హస్తాభ్యాం పదభ్యాం ఉదరేణ శిశ్న యోన్య యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం
ఇతః పూర్వం ప్రాణబుద్ధి దేహధర్మ అధికారతః జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాషు మనస వాచ కర్మణ హస్తాభ్య తదధ్య ఉదరేణ శిస్న యోన్య యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం.
భవతు స్వాహా.
బ్రహ్మ స్వహ బ్రహ్మార్పణం భవతు స్వాహ.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా.
అర్పణం భవతు బ్రహ్మణ గంతవ్యం సమరదే శ్రీ నమః నమః.
శ్రీ గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః, పరమేష్టి గురుభ్యో నమః, పరాత్పర గురుభ్యో.
అయితే ఈ సహస్రచండీ హోమం అయితే ఇలాగా చాలా అత్యద్భుతంగా అయితే జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు, చండీమాత ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ కామాఖ్య అమృత శోధన వారి చేత చేయించుకున్న ఈ హోమానికి ఏ ఏ ఈ అవసరమైన ఈ హోమం కోసం అవసరమైనవన్నీ అయితే వారే సమకూర్చి ఆ హోమకుండాల దగ్గర ఏది లేదు అనకుండా అయితే వాళ్ళు రెడీ చేశారు. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you.